స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము, సామ్యవాదమే ప్రజాస్వామ్యమని చాటిన భారతము, సఖ్యత చూపిన భారతము. స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము. పరాయి పాలన కిరాతకానికి పాడైపోయిన చరిత్ర చూడు, దోపిడి వర్గపు దాష్టికానికి దివాల తీసిన ధరిత్రి చూడు. సంపద సంస్కృతి సర్వం పోయెను, కలలు కరిగి కన్నీరైపాయెను. స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము, సామ్యవాదమే ప్రజాస్వామ్యమని చాటిన భారతము, సఖ్యత చూపిన భారతము. తమ ప్రాణాలను పణంగబెట్టి గుండుకెదురుగా గుండెను చూపి అహింస మార్గమే ఆయుధమ్ముగా అలుపెరుగని పోరాటం చేసి స్వరాజ్యము సాధించి పెట్టిన సమరయోధుల ఫలము దుంచెను. స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము, స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము. స్వార్థపు చింతన చిగురులు తొడిగెను, బడుగుల బతుకులు బలిగా నిలిచెను. అవినీతంతటా అలుగులు దూకెను, ఆకలి కేకలు ఆకాశమంటెను. కుచిత బుద్ధులు కుతంత్రమాయే, వంచన నేర్పిన వాదనలాయే. స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము, స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము. కులమత రక్కసి కోరలు చాచెను, మూఢభక్తి ముప్పేట మొలిచెను. మిథ్యావాదము మిన్ను దాకెను, మానవత్వముకు మరక సోకెను. స్వేచ్ఛావాయువు శిథిలమాయెను, భయమే బతుకును బజారు కీడ్చెను. స్వతంత్ర భారతము మనది స్వరాజ్య భారతము, సామ్యవాదమే ప్రజాస్వామ్యమని చాటిన భారతము, సఖ్యత చూపిన భారతము.